అమ్మ నమస్తే అమ్మ. రథసప్తమి రాబోతుంది కదా, వాటి గురించి విశేషాలు ఏంటి అనేది మాకు కొంచెం తెలియజేయగలరు?
చాలా మంచిది. మనకి రథసప్తమి పండగ రేపు మళ్ళీ ఆదివారం నాడు రావటము, అందులోనూ సప్తమి ఆదివారం రావటం చాలా విశేషం. ఈసారి రథసప్తమి అంటే సూర్యనారాయణమూర్తి దక్షిణం నుంచి ఉత్తరాయణంగా మళ్ళీ ప్రవేశం మొదలుపెట్టినప్పుడు రథాలు నిలబడతాయని మనం అంటూ ఉంటాం అన్నమాట. అంటే ఎప్పుడైనా మనకి ఇప్పటిదాకా పగల పొద్దు అనేది చాలా తక్కువ ఉంది, ఇప్పటి నుంచి కొద్దిగా పొద్దు నిలబడుతుంది, వాతావరణం కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక్కడి నుంచి ఏంటంటే ఎవరైనా యజ్ఞయాగాది క్రతువులు, అట్లాగే చిన్న చిన్న హోమాలు కానీ, ఎక్కడికన్నా యాత్రలకు వెళ్ళటానికి కానీ, అటు వర్షాలు ఉండవు, అట్లాగే ఎండలు ఉండవు, చలి కూడా కొద్దిగా తగ్గుముఖం పడుతూ ఉంటుంది. కాబట్టి ఇటువంటి వాటికన్నిటి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది ఈ యొక్క వాతావరణం అనేది. అందులోనూ రథసప్తమి సూర్యనారాయణ స్వామి యొక్క పుట్టినరోజుగా మనం చేసుకోవటం జరుగుతుంది. ఈ రోజున ఉదయాన్నే ప్రాతకాలంలో లేచి, అంత క్రితం రోజునే తలస్నానం చేసి ఉండాలి. ఈ రోజున తలకాయ రుద్దుకోకూడదు. ఈ రోజున ఏం చేయాలంటే జిల్లేడు ఆకులు ఉంటాయి కదమ్మా, అవి తీసుకుని రెండు భుజాల మీద తల మీద పెట్టుకుని తలస్నానం చేయాలి. ఎవరికైనా ఆ సరస్సులు కానీ చెరువులు కానీ లేకపోతే ఏదైనా నదీ తీరాలు కానీ ఉన్న ప్రాంతాల వాళ్ళైతే చక్కగా ఆ నదీ స్నానం చేయటం అనేది చాలా విశేషం. స్నానాది కార్యక్రమాలన్నీ ముగించుకున్న తర్వాత బయట మనకి తులసి కోట ఉంటుంది కదా, ఆ తులసి కోట దగ్గరే మనం సంక్రాంతి నెలంతా ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మల్ని పూజ చేసుకుని వాటిని సిద్ధం ఎండబెట్టి ఉంటాం. అవి ఎండు ఉంటాయి, గొబ్బె పిడకలు అని అంటాం. వాటిని మన తులసి కోట దగ్గర చక్కగా ఒక ముగ్గేసి చక్కగా నీళ్లు చల్లి కళ్ళాపు జల్లుకుని శుభ్రంగా శుచి శుభ్రంగా ఆ చోటుని మనం శుభ్రం చేసుకుని ముగ్గేసుకుని ఈ గొబ్బి పిడకల్ని దాలి అని పేరుస్తారట గుండ్రంగా. పెరిచిన దాలిని మనం కర్పూరంతో చక్కగా అగ్నిహోత్రుడిని ప్రార్థించుకుని ఆ దాలిని రాజేయాలి. రాజేసి ఇత్తడి గిన్నెలో చక్కగా పాలు పోసుకుని ఆ పాలు పొంగించుకోవాలి. ఆ గిన్నెకి కూడా కొద్దిగా చిటికెడు పసుపు ఆ కుంకుమ పెట్టి పాలు పోసి దాంట్లో పాలు పొంగిన తర్వాత చక్కగా బియ్యం కడిగట్టి పెట్టుకుంటాం కదమ్మా, చక్కగా 3 సార్లుగా బియ్యం పొంగల్లో వేసుకోవాలి.
పసుపు.
పొంగల్ చేయాలి. పొంగల్ చేసిన తర్వాత అదే పొంగల్ని అదే తులసి కోట దగ్గర ఒక పీట లాంటిది వేసుకుని చిక్కుడాకుల్లో ఈ పాయసాన్ని పెట్టి సూర్యనారాయణమూర్తికి ప్రసాదంగా మన నైవేద్యం పెట్టడం జరుగుతుంది.
సరే.
అట్లాగే ఈ చిక్కుడు ఆకులతో మనం ప్రసాదం పెడతాం కదా, అట్లాగే చిక్కుడుకాయలు కూడా తీసుకొచ్చుకుని రథాలు అని తయారు చేస్తాం మనం. రథం కూడా తయారు చేసి పెట్టడం జరుగుతుంది. ఈ రోజున వాకిలి ముందు కూడా మనం చక్కగా రథం ముగ్గులు అనేవి వేసుకుంటాం. పెద్ద పెద్దగా రథం ముగ్గులు వేసుకుని చక్కగా దాంట్లో పెద్ద పసుపు కుంకుమ పెట్టుకుని చక్కగా అందంగా చేసుకోవటం జరుగుతుంది. మన త్రిజ్యోతిర్ పీఠంలో విశేషం ఏంటంటే
మన గురు త్రిజద్గురు పీఠంలో మన గురు స్వామి దగ్గర విశేషాలు ఏంటనేది కూడా తెలపండి.
ఆ రోజున ఇట్లాగే యథావిధిగా కార్యక్రమం చేసుకుని, విశేషం అంటే మన త్రిపురి పీఠం స్థాపకులు గండపేట నరసింహస్వామి మహా ఉపాసకులు గురుదేవులు శ్రీ సత్యానంద సరస్వతి స్వామి వారి పుట్టినరోజు కూడా ఆ రోజున భరణి నక్షత్రంలో రథసప్తమి రోజున స్వామి పుట్టారు. అందుకని విశేషంగా స్వామివారి మహాబృందావనం ఉంది కదా, బృందావనం దగ్గర అక్కడ మన పూజాది కార్యక్రమాలు నిర్వహించుకోవటం, స్వామివారి విగ్రహం అది ఉంది, అక్కడ పూజాది కార్యక్రమాలు చేసుకోవటం, ఇవన్నీ విశేషంగా ఉంటుందన్నమాట.
Naga Pratishta గురించి కూడా వచ్చి తెలపగలరమ్మా?
తప్పకుండా నాగప్రతిష్ఠలు కూడా మనం ఈ వీడియోలో కాకుండా మళ్ళీ సపరేట్గా ఒక వీడియోలో చెప్పుకుందాము. రథసప్తమి వీడియో కాబట్టి రథసప్తమి గురించే చెప్పుకుందాం. కాబట్టి ఎవరైనా సరే శరీరంగా అనారోగ్య సమస్యలతో ఉన్నారు, ఎవరైనా భూత ప్రేత పిశాచ బాధలతో ఉన్నారు, లేకపోతే కంటి చూపు తగ్గింది, ఎవరికైనా చర్మ వ్యాధి సమస్యలు ఉన్నాయి, అట్లాగే ఏదన్నా డాక్టర్కి వైద్యానికి తెలియని ఏదన్నా సమస్యతో బాధపడుతున్నారు అనుకున్న వాళ్ళకు కూడా ఈ రోజున గనక సూర్యోపాసన చేసి సూర్యనారాయణ మూర్తికి సంబంధించిన స్తోత్రాలు పారాయణాలు చేసుకుని సూర్యుడికి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి కార్యక్రమాలు చేసుకుంటే వాళ్ళకి ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతాయి. ఈసారి రథసప్తమి రావటం ఆదివారంతో కూడి వచ్చింది. ఎప్పుడైనా సరే ఆదివారంతో కూడి వచ్చిన సప్తమి భాను సప్తమిగా పిలవటం జరుగుతుంది. ఈ భాను సప్తమిని ముందుగానే మనం ఎప్పుడొచ్చిందో సంవత్సరంలో క్యాలెండర్లో నోట్ చేసుకుని ఈ రోజున సూర్యనారాయణమూర్తి యొక్క ఆరాధనా కార్యక్రమాలు చేయటం అనేది చాలా విశేషం. భక్తులందరూ గమనించుకోవాలి. ఏదైనా ఏ సమస్యకైనా పైసా ఖర్చు లేకుండా రెమెడీలు చేసుకోవటం ఒక ఆధ్యాత్మిక చింతనతో అదంతా మన చేతిలోనే ఉంది. కాబట్టి ఈ రకంగా మనం రేపు రథసప్తమి పండగని వైభవంగా అనేక సూర్యనారాయణమూర్తి యొక్క దేవాలయాల్లో రథసప్తమిని చాలా విశేషంగా చేయటం, వైభవంగా జాతరగా కూడా చేస్తారనమాట. ఒక పండగలాగా ఉత్సవంగా చేయటం జరుగుతుంది. కాబట్టి ఏదైనా మీ దగ్గరలో సూర్య దేవాలయాలు ఉన్నాయంటే అక్కడికి కూడా వెళ్ళి మీరు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవచ్చు. అట్లాగే ఏదైనా జాతకరీత్యా మనకి ఉండకూడని గ్రహాలు ఉండకూడని స్థానాల్లో ఉన్న ఉండకూడని గ్రహాలతో కూడి ఉన్నా కూడా ఈ రోజున సూర్య ఉపాసన చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళ ద్వారా మనం వాళ్ళని నియమించుకుని మనం సూర్యుడికి సంబంధించిన మంత్ర జపం చేసుకోవటం, వాళ్ళ చేత ఉపాసనా కార్యక్రమాలు చేయించుకోవటం, సూర్యుడికి సంబంధించిన ఏదైనా హోమ కార్యక్రమాలు చేసుకోవటం కూడా చాలా మంచిది. కాబట్టి భక్తులందరూ ఈ యొక్క మంచి అవకాశాన్ని సద్వినియోగపరుచుకుని చక్కగా సూర్యనారాయణమూర్తికి చక్కగా ఆరు బయటే చేయాలి పొంగలి. ఎప్పుడు మనం ఇంట్లో చేసుకుంటాము, కానీ ఈసారి ఏంటంటే చక్కగా ఆరు బయట తులసి కోట దగ్గరే సూర్యనారాయణమూర్తి యొక్క ఆ యొక్క కిరణాలు పడేటట్టే మనం పొంగల్ చేసుకుని నైవేద్యం పెట్టుకోవటం అనేది జరుగుతుంది.
తులసి కోట కాడ చేసుకోవాలమ్మా, ఆరు బయట.
ఇదమ్మా అందరూ
రథసప్తమి విశేషాలు తెలియజేసినందుకు నమస్కారం.
చాలా మంచిది. ఇదండి త్రిపీఠం నాగ ప్రతిష్ట. సర్వే జన సుఖినో భవంతు.